అనేవాడు కరుణించాలంతే ఏమ్మా. కాబట్టి మగ్గం తోలిన నేను 4 ఏండ్లు. నేను కాలేజీకి పోయినప్పుడు నేనే మగ్గం తోలుకున్నా, నా సైకిల్ నేనే కొనుక్కున్నా, అంత కష్టపడే వ్యక్తిని నేను. నాకు గడ్లేసేది వచ్చు, చెరిగిపార ఎత్తుకున్నానంటే నీళ్ళు కట్టేది నాకు బాగొచ్చు. ఆ కాలం నీళ్ళు కడతా, ఇప్పుడు డ్రిప్పులు వచ్చినాయి. నీళ్ళు కట్టేది వచ్చు, గడ్లేసేది వచ్చు. చెరుకులు అయితే మేలుకొని బండ్లు బండ్లు చెరుకులు పెట్టినాం కసర్లో. ఎవరన్నా నిద్ర వెళ్ళిపోతే వాళ్ళకి పొయ్యిలో పిప్పేసేది, అది చాలా ఇది 2 పల్లెలు పెట్టింటారు. కింద వచ్చేసి ఏది ఇది బూడిదంతా ఇది చేసేదానికి కింద ఇది పెట్టింటారు. కాబట్టి నేను అన్నీ చూసుకుంటా. మళ్ళా నేను మిమ్మల్ని పెడతాను కదా డైరెక్ట్గా. ఎప్పుడు 30,000 40,000 మంది కూర్చొని డైరెక్ట్గా ఆమెను పెడితే నేను ఇంత పొరపాటు చేసినా మీరు చెప్పరా? డైరెక్ట్ ఉంటే చెప్పరా? అమ్మ వీడు ఇట్లా చేసి అట్లా చెప్పరా? నాకు అట్లా భయాలు లేవు. డైరెక్ట్ ఆయమ్మని పిలుచుకొచ్చి కూర్చొని పెడతా. అమ్మా బిడ్డ కష్టపడతా ఉన్నాడు, బాగా చేస్తా ఉన్నాడు, శబాష్ అనే మాట తెచ్చుకునేంత వరకు మీకు పని చేస్తానే ఉంటా. అర్థమైంది లేదమ్మా? నేను మాటిస్తా ఉన్నానమ్మా, నేను మాటిస్తా ఉన్నా. సంవత్సరానికి 12 ఇంకా లేదా 6 సార్లైనా, ఎన్నిసార్లు? కనీసం 6 సార్లైనా, కుదిరితే 12 సార్లు లేదా 6 సార్లైనా, సంవత్సరానికి 6 సార్లు అంటే నెలకి 2 నెలలకు ఒకసారి. ఎన్ని నెలలకే? 2 నెలలకు ఒకసారి షర్మిలమ్మ మన పొలం మీదకి వస్తుంది. నేను మీకు మాటిస్తా ఉన్నా. ఎన్ని నెలలకమ్మా? 2 నెలలకు ఒకసారి షర్మిలమ్మ వస్తుంది. మీరు మాట్లాడాల. 2 నెలల పాలన ఏం జరిగింది నా ఆమెకు చెప్పాలా? అర్థమైనా? 2 నెలల్లో వీడేం చేసినాడు నేను లిస్ట్ ఎత్తుకుంటా అంతా మొత్తం డబ్బులు ఎంత వచ్చిందో లెక్క రాసి పెట్టింటా. 2 నెలల్లో మీరు వస్తుంటే అవునమ్మా జరిగింది, జరిగిందిలే తెలీదా? అవునా కదమ్మా? ఈ విధంగా పలమనేరులో జరుగుతుంది పాలన. ఇంకా పైన డైరెక్ట్ డైరెక్ట్ ఉంటుంది. షర్మిలమ్మ ఇదే చెప్పింది, షర్మిలమ్మే ఇక్కడ నిలబడతా ఉండేది. నేను వచ్చేసి మీ ఆయమ్మకి మీకు మధ్యలో ఒక మీడియేటరు, ఒక వాచ్మ్యాన్ లాగా ఇవన్నీ లెక్కలు రాసుకునేవాడు నేను, అకౌంటెంట్. అర్థమైంది లేదమ్మా? పేరుకి ఎమ్మెల్యే నేను, కానీ డైరెక్ట్ ఆయమ్మే. నిన్ను చూసినారు కదా సభలో అంతా మొత్తం ఆ తల్లే పలమనేరు మీద కన్ను పెట్టింది ఆయమ్మ. సరేనమ్మా? ఇప్పుడు ఇటు కూర్చొని ఉంటే కూడా ఆ అమ్మ స్వయాన అనంతపురం ఆడ కూర్చొని చూడు ఏమేమి చేస్తాను అంతా చూసేదానికి లెక్కలు రాసుకునే పంపించిందాడా అన్నాడు కదా. షర్మిలమ్మ పంపించింది, వీడు ఏం చేస్తాడో చూడు, కరెక్ట్గా చేస్తాడో లేదు చూసుకోని చెప్పి ఒక మనిషిని కూడా పంపించింది నాకు. వీళ్ళు సిఐడి ఆఫీసర్ ద్వారా ఏం చేస్తాడో కష్టపడతానో లేదో రాసుకునేది వీళ్ళు పంపించే డైలీ రిపోర్టు. అర్థమైంది లేదమ్మా? అట్టుండాది.
మన ఊరికి ఏమేం కావాలనేది మొత్తం లిస్ట్ అవుట్ చేయండి అన్న. మన ఊర్లో ఎవరెవరు ఉద్యోగాలు లేదో మొత్తం లిస్ట్ అవుట్ చేయండి అన్న. చదవనోళ్ళని లిస్ట్ అవుట్ చేయండి, వాళ్ళకి ఉద్యోగాలు. చదివినోళ్ళని లిస్ట్ అవుట్ చేయండి, వాళ్ళకి ఉద్యోగాలు. రెండోది అమ్మ, మీ ఊరికి ఏమేం కావాలనేది ఒక లిస్ట్ అవుట్ చేయండి అమ్మా. సరేనమ్మా? రూపాయి ముట్టకన్నా ఉంటే దుడ్లంతా ఏడబోతుందమ్మా. మొత్తం దుడ్లు ఇటు గుమ్మరిచ్చల్లా అమ్మా. లైట్ ఎలుగుతా ఉంది, దుడ్లు మొత్తం ఎత్తుకొచ్చి చెక్కు రూపంలో వస్తే చెక్కు ఎట్లా వస్తే అట్లా ఎత్తుకొచ్చి నడీదిలో పెట్టి ఇది ఏం చేద్దామని చెప్పని లెక్కలు రాసుకొని, సరేనమ్మా, ఊరు డెవలప్మెంట్ కానీ చేయకపోతే అప్పుడు అడగండి అమ్మా. సరేనమ్మా? తినేవాడికైతే ఎవరికి దాచిపెట్టుకోవాలి, దుడ్లు వచ్చిందంతా దాచిపెట్టుకునేది ఎవరు? తినేవాడైతే దాచిపెట్టుకుంటాడు. నాకు రూపాయి అవసరం లేదు కదా, అర్థమైలేదమ్మా? కాబట్టి దుడ్లు ఎత్తుకొచ్చి ఇక్కడ పోసి మన ఊరిని డెవలప్మెంట్ చేసుకోవాలి. ఇంకా మీరు సహకరిస్తారు, అయ్యో ఇది చేయప్ప అది చేయప్ప, లేకపోతే నాన్న ఇంకా నువ్వు 10 రూపాయలు ఎత్తుకోపా అంటారు. నూర్లు వేలు వద్దు, ఒక 100 రూపాయలు లోటు ఇందా నాది 100 రూపాయలు వేయబ్బా, మా ఊరికి మంచిది కానీ అంటావు, అవునా కదా? ఈ ఉండేదే తినేస్తా అంటే నువ్వెందుకంటావు? కాబట్టి ఇట్లా పాలన నేను తీసుకొని వస్తాను తల్లి, నన్ను నమ్మండి. ఈ బిడ్డ ఇన్ని చెప్తా ఉండేది వచ్చేసి ఏదో దుడ్లు దండుకొని పోయే చెప్పిండడు. అన్ని కష్టాలు అనిపించినాము. మా అమ్మకు పుట్టినిల్లు ఈ పలమనేరు. మా అమ్మ పుట్టినిల్లు ఎవరు? ఈ పలమనేరు. మా అమ్మకు అమ్మ లేదు, నాయన లేదు. ఎవరు మా అమ్మకి అమ్మ నాయన అంటే ఎవరెవరైతే ఆ రోజు కడేసినారో ఈ 2-3 ఏండ్లు ఆ అమ్మ వాళ్ళ అమ్మ చచ్చిపోయిన తర్వాత కడేసి ఎవరెవరైతే 2-3 ఏడాదులు ఇంటికొక్కడి 2-3 ఏడాదులకి ఎంతమంది పెట్టింటారమ్మా? అంతమంది 3 పూట్ల అంతంత కడేస్తే ఆయమ్మ పెద్దదైంది. మా అమ్మ ఈ రోజుకి చెప్తానమ్మా, ఆయమ్మ మడి నాటే దాంట్లో ఈ రోజు కానీ కూర్చుందంటే, ఇప్పుడు ఉంది నల్లగొట్లపల్లిలోనే కూర్చుందంటే, ఇప్పుడు మడి నాటే కూర్చుంటే ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఆయమ్మను మడి నాటే దాంట్లో ఓడించే వాళ్ళు లేరు. చిన్న బిడ్డకి అట్లా పెరిగింది ఆయమ్మ. ఆయమ్మ ఆడ నాటుతూ ఉంటుంది మడి, మీరు ఈడే ఉంటారు అంటే అంత ఫాస్ట్ నాటుతుంది ఆయమ్మ, మిషన్ లెక్క నాటుతుంది ఆయమ్మ. ఇంత బిడ్డ పుట్టిన ఇంకా కరుగ్గా తయారైంది. సాకే వాళ్ళు ఏం గుమ్మను పెడతారా? ఎత్తితే ఏటు, కింద కూర్చుంటే ఏటు కదా. అర్థమైంది లేదమ్మా? ఆ దెబ్బలు తిని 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 మమ్మల్ని ఇట్లా పెంచింది. సరేదమ్మా? కాబట్టి తప్పకుండా మీ అందరి కడుపులో నేను పుట్టింటికి పోయిండొచ్చు, కానీ కడుపులో పుడితేనే బిడ్డ కాదు, నేను మీ బిడ్డ చెప్తా ఉన్నాను. ఒక రూపాయి లంచం ముట్టకుండా షర్మిలమ్మకి మీకు మధ్యలో ఉంటాను. తప్పకుండా కాంగ్రెస్ చేయి గుర్తు కోటేయండి, షర్మిలమ్మని గెలిపిండి. మీ ఎమ్మెల్యే ఎవరమ్మా? షర్మిలమ్మ. మీ ఎమ్మెల్యే ఎవరు?
నేను వాచ్మెన్ మాత్రమే మీ ఇద్దరి మధ్యలో, సరేనమ్మా? ఒక లాఠీ ఎత్తుకుంటా, విజిల్ పెట్టుకుంటా. ఎవరన్నా తప్పు చేస్తే పోలీసు వాళ్ళకి చెప్పి లాఠీతో ఒక టైప్ ఇస్తా. ఏడన్నా తప్పు జరిగి అన్యాయాలు జరుగుతూ ఉంటే గట్టిగా విజిలేస్తా. నిన్నేస్తుంది కదా విజిలు, అవునా కదమ్మా? కాబట్టి తప్పకుండా షర్మిలమ్మని గెలిపించుకోండి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డను గెలిపించుకోండి అమ్మా. సరేనా తల్లి? సరే తల్లి, సరేమ్మా.
సరే ఉంది సార్, నామినేషన్ అయిపోయి ఒకరోజు మీటింగ్ మాత్రం పెట్టుకుందాం సార్ ఊర్లో.
అవునవును, ఏం మార్పే ఉండదు. నువ్వు
సరే
మొత్తము ఒక గ్రాండ్గా జరిగిపోతే అప్పుడు ఈడ ఉండారు అనే ఒక నమ్మకం మీకు కూడా కుదురుతుంది. తీసుకో. లేదు చూడలే చూడలే సార్, మీరు చెప్తారా టైం? మేము చెప్తాము, మీరే చెప్తారా?
ఒక్క అమ్మా మీరే చెప్పండి ఎప్పుడైనా సరే.
మీకు ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు చెప్పండి,
నామినేషన్ అయిపోవాలి, మీరు వీలు
నామినేషన్
మేము పర్లేదు
పోతే
అవుతా ఉన్నట్లే ఒకరోజు డిసైడ్ అవుతాం
అదే మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చెప్పండి సార్, అంతే.
మేమే అక్కడ వచ్చి మాట్లాడేసి మళ్ళీ కూడా.
నేను ఎప్పుడు 24 అవర్స్ ఉంటా. ఒక ఇల్లు చేపించుకున్నా, బస్సు రేపు మన్నాడు వస్తుంది, దాంట్లోనే కొనుక్కునేది, దాంట్లోనే స్నానం చేసేది, ఇదంతా తిరుగుతూ ఉంటుంది.
సరే సార్.
నేను ఇంట్లో కొనుక్కోను, ఆ బస్సులోనే కొనుక్కొని ఉంటా.
అవునవును,
సరే సార్.
మీరు పిలిస్తే ఒకరోజు ఈడే వేసుకొని ఈడే నిద్రపోతారు ఇటంతా, అర్థమైంది లేదా?
అసలు మీరు వచ్చేది కూడా మాకు ప్లానింగ్ లేదు సార్ ఈరోజు.
లేదు తెలియదు సార్.
ఇప్పుడు వచ్చినాడు సార్ మామ చెప్తున్నాడు అంతే, ఇంకేం లేదు.
కాబట్టి ప్రతి ఊర్లోనే నిద్రపోతా. ఇంక 2 రోజుల్లో బస్సు వస్తుంది, వచ్చేస్తే రామా నిద్రపోతా ఒక రోజంతా ఈడే ఇదేసుకోని ఏమన్నా తప్పకుండా తప్పకుండా
సరే సార్, సరే ఓకే సార్. నామినేషన్ అయిపోయి మేము మీకు
సరే సార్,
తప్పకుండా తప్పకుండా అన్నా తప్పకుండా గెలుస్తాము.
ఇన్ఫార్మ్ చేస్తాము. అప్పుడు రండి సార్, ఒకసారి మీటింగ్ పెట్టుకుందాం. సరే ఓకే సార్,
ఒక్క ఉద్యోగం లేకుండా ఉండే చిన్నోడు మన ఊర్లో ఉండకూడదు అన్న, ఒక్క
గెలిపించాలనుకునే ఉండం మేము. సరే సార్,
సరే సార్,
సింగిల్ మనిషి ఉండకూడదు, ఖాళీగా ఉండకూడదు.
సరే సార్.
సరే.
సరే అక్క.
Yeah.